దాంట్లో కల్తీనని ఎట్లాగ ప్రూవ్ చేస్తారు?
హ్మ్.
ఇంకో పాయింట్ కొన్ని రోజుల పాటు సాగదీయచ్చు ఇది.
హ్మ్. అంతే.
ఇందులో కుంభకోణం ఇప్పుడు కుంభకోణం అంటే ఇదివరకు లేనిది ఉన్నట్టు చూపెట్టడం, ఇప్పుడు తక్కువ కొంటే క్రైమ్ అనే కొత్త కాన్సెప్ట్ వచ్చింది అనమాట.
అవును.
అది
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
అది
సార్ తాజాగా ఆహ్, ఎంపీలతో భేటీ అవుతున్నారు ప్రధాని నరేంద్ర మోడీ. కూటమి ఎంపీలతోటి, అలాగే నిన్న ఆహ్, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీలతో కూడా భేటీ అయ్యారు. అందులో బాబు గారిని పొగిడేరని ఒకటి, అలాగే తెలంగాణలో కానీ ఇక్కడ కానీ భారతీయ జనతా పార్టీ ఆహ్, సరైన కౌంటర్లు ఇవ్వలేకపోతోంది వైసీపీ కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికి అనేది ఒక వార్త అయితే వచ్చింది, రాశారు ఇవాళ కూడా. ఓకే, లోపల ఏం జరిగింది అనేది ఎవరికీ తెలియదు కానీ నిజంగా పదే పదే బాబు గారిని పొగుడుతున్నారా ప్రధాని నరేంద్ర మోడీ అని ఒకటి, నిజంగా వెనకబడుతున్నారా బీజేపీ సంబంధించిన ఎంపీలు కానీ నాయకులు కానీ?
మొన్న రామ్మోహన్ నాయుడు గారికి నెగిటివ్గా ఇష్యూ అయ్యి పబ్లిక్ అందరు తిట్టిపోస్తున్నప్పుడు
ఇండిగో అంశం
ఒక వార్త వచ్చింది, సోషల్ మీడియాలో వైరల్ చేశారు. మోడీను అమిత్ షా ఫోన్ చేశారు రామ్మోహన్ నాయుడికి, చేసి నువ్వు బాగా పనిచేసావు, ఇండిగో తప్పు చేస్తున్నా సరిదిద్దావు, కంట్రోల్ చేశావు, నీలాంటి సమర్థుడైన యువ నాయకుడు అవసరమని వాళ్ళిద్దరు ప్రశంసించారని.
అవును, అవును,
మోడీ చెప్పలా, అమిత్ షా చెప్పలా, కానీ సోషల్ మీడియాలో అదే చెప్పారు. వాళ్ళకు అనుకూలంగా ఉండే యూట్యూబ్ నెట్వర్క్లు కూడా అది హెడ్డింగ్ పెట్టి మరి ప్రశంసించిన ఇది నాకు ఆశ్చర్యమైంది.
మరే
కొన్ని చోట్ల కామెంట్లో ఏదో ఈ వార్త మామూలు వార్త వస్తుంది కదా, దాని కింద రామ్మోహన్ నాయుడు ప్రశంసించేశారు, ఆయన తప్పేం లేదన్నారు. ఇంత గుడ్డిగా మనం బతికేస్తున్నాం ఈ ప్రపంచంలో.